నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ భరతరెడ్డి గారు. వారితో మాట్లాడదాం. భరతరెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే.
భరతరెడ్డి గారు, కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం వైసీపీతో టచ్లో ఉన్నారు గతంలో. ఈ మధ్యకాలంలో వార్తలు మనం వింటున్నాము జనసేనలోకి రాబోతున్నారు అని. ఆ తర్వాత అంబటి రాయుడు ఎలాగో వైసీపీలో జాయిన్ అయ్యి ఆయన రిజైన్ చేసి పది రోజులకే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కలిసిన విషయం కూడా తెలిసిందే. అంటే కాపు నాయకులందరూ ఒక దగ్గరికి వస్తున్నారు, జనసేనకి మరింత బూస్ట్ ఇచ్చే ప్రయత్నం జరుగుతోంది. ఎట్లా చూస్తారు సార్?
వాళ్ళు చూసుకున్నట్టయితే ఏపీ రాజకీయాల్లో కాపు రాజకీయాలు అనేది స్పెషల్గా చెప్పొచ్చు. ఇప్పుడే కాదు, విజయభాస్కర్ రెడ్డి సమయంలోనే కాపునాడు పెట్టడం ద్వారా ముద్రగడ పద్మనాభం కాపు నాయకులకు ఒక స్పెషాలిటీని తీసుకురావడం జరిగింది. అప్పట్లోనే కాపు నా కాపు నాడుకి కాపుకు సంబంధించిన రిజర్వేషన్ అంశం కూడా ప్రస్తావనకు వచ్చింది. కాపు రిజర్వేషన్స్ కావాలని పోరాడింది ముద్రగడ పద్మనాభం. అప్పట్లో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా రికమెండ్ చేయడం జరిగింది విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. కానీ అది కోర్టులు చెల్లవని కొట్టివేయడం జరిగింది. ఎందుకంటే ఓపెన్ కేటగిరీలో ఉన్న వాళ్ళకు వాళ్ళని బీసీలుగా గుర్తించలేమని చెప్పడం ద్వారా అది పెండింగ్ కావడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు కాపులు మాకు రిజర్వేషన్లు కావాలని చెప్పి కోరుతుండడం, అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూసుకుంటే ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా అది ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి కాపు రాజకీయాలు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఖచ్చితంగా కూడా కాపు రాజకీయాలు అనేవి వాళ్ళకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. కాపు దాదాపు జనాభా ముప్పై శాతం వరకు కాపు జనాభా ఉంటుంది మొత్తం అన్ని జిల్లాల్లో కలిపి. ఉభయ గోదావరి జిల్లాలో అయితే ఎక్కువగా ఉంటుంది. చాలా ప్రభావం కలిగే కాపు నాయకులు ఉన్నారు. ఆ ఉద్దేశంతో చిరంజీవి పార్టీని పెట్టిన సందర్భంలో కూడా చిరంజీవి కాపు నాయకుడిగా మొదటిసారి మొదటి ముఖ్యమంత్రి కాపు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందనేది ఉమ్మడి రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే దాదాపుగా అందరూ కూడా ఒకరిద్దరు తప్పిస్తే రెడ్లు అవ్వడం జరిగింది, తర్వాత కమ్మలు అవ్వడం జరిగింది, ఒక ఒకరిద్దరు వెంగళరావు అవ్వడం జరిగింది వెలమ, దాని తర్వాత ఎస్సీ ఒకరు దామోదరం సంజీవయ్య అవ్వడం జరిగింది. మిగతా వాళ్ళంతా కూడా ఎక్కువ కాలం పరిపాలించింది పివి నరసింహారావు ఒక సంవత్సరం ఉన్నాడు. ఎక్కువ కాలం పాలించింది రాయలసీమ రెడ్లు. తర్వాత చెన్నారెడ్డి తెలంగాణకు సంబంధించిన వ్యక్తి ఒక రెండు సార్లు అవ్వడం జరిగింది. తర్వాత ఎన్టీ రామారావు, చంద్రబాబు వీళ్ళు అవ్వడం జరిగింది. అప్పుడు చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు కూడా కాపు నాయకుడు ముఖ్యమంత్రి కావాలనే ఒక స్లోగన్ తోటి రావడం జరిగింది. దాదాపు పద్దెనిమిది శాతం ఓట్లు కూడా రావడం జరిగింది.
అవును.
అప్పట్లో కూడా ముద్ర ముద్రగడ పద్మనాభం చిరంజీవికి సపోర్ట్ చేయడం జరిగింది. ఎప్పుడు కాపుకు సంబంధించింది అంశం వచ్చినా ముద్రగడ పద్మనాభం ముందుంటున్నాడు, చేస్తున్నాడు. అంటే ఇటీవలి కాలంలో అతను ఆరోగ్యం సహకరించకపోవడంలో పెద్దగా బయటికి తిరగట్లేదు. కానీ చెన్నారెడ్డి, ఎన్టీ రామారావు ఉన్న సమయంలో చాలా యాక్టివ్గా పనిచేయడం జరిగింది. బేసిక్గా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ ఎప్పుడైతే కాపు రాజకీయాలకు సంబంధించి కాపు నాయకుడిగా ఎదిగాడో అప్పటి నుంచి ఏ పార్టీతోటూ డైరెక్ట్ రిలేషన్స్ లేవు. అంటే ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయడం, లేదంటే లా గత ఎన్నికల్లో వైసీపీకి సపోర్ట్ చేసినట్టున్నాడు. చూసుకున్నట్టయితే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి. ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా మనకు వస్తున్న కథనాల ప్రకారం డైరెక్ట్గా ఇప్పుడు మొన్న మొన్నటి వరకు వచ్చిన కథనాలు ఏంటంటే టీడీపీకి కూడా మద్దతు ఇచ్చే అవకాశం ఉందని కూడా కొన్ని వార్తా కథనాలు రావడం జరిగింది.
అవును అవును
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కాపు నాయుడుగా ప్రతిసారి కూడా మనం ఏపీ ఎన్నికల్లో చూసుకున్నట్టయితే కాపు ఫ్యాక్టర్ అనేది పనిచేస్తుంది. అది చిరంజీవి
కానీ ఇంకో వస్తున్నటువంటి ఇంకో ఇన్ఫర్మేషన్ సార్, ముద్రగడ పద్మనాభం టీడీపీతో టచ్లోకి వెళ్ళారు అని ఒక చర్చ జరిగినప్పటికీ కూడా ఇప్పుడు టీడీపీ జనసేన ఒకటే కాబట్టి నాయకుల చేరికకి సంబంధించి చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. కాపు నాయకులందరినీ జనసేనలోకి, బీసీ నాయకులందరినీ తెలుగుదేశం పార్టీలోకి ఎవరికి ఇబ్బంది కలగకుండా మ్యూచువల్ అండర్స్టాండ్తో ముందుకు పోతున్నట్టుగా తెలుస్తోంది. ఎట్లా చూస్తారు?
అది చూడొచ్చు, కానీ ఆ విధంగా డివిజన్ తీసుకొస్తే పార్టీలకు ఇబ్బంది అయింది. ఎప్పుడైనా కాస్ట్ పాలిటిక్స్ అనేవి సక్సెస్ కావు. కాస్ట్ పాలిటిక్స్ని బీసీలకు మొదటి నుంచి కూడా బీసీలందరూ కూడా తెలుగుదేశానికి పార్టీకి అండగానే ఉన్నారు. ఒక తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీ పార్టీ అంటేనే తెలంగాణ పార్టీ, తెలుగుదేశం పార్టీనే బీసీ పార్టీ అనేది మొదటి నుంచి కూడా
అంటే ఎవరు ఏ నాయకుడు ఏ పార్టీలోకి వెళ్తే ఎక్కువ లాభం, దీన్ని బేరేజ్ చేసుకుని ముందుకెళ్తున్నట్టుగా అనిపిస్తోంది.
మీరు చెప్పినట్టుగా చూసుకున్నట్టయితే కాపు నాయకులకు సంబంధించి ముద్రగడ పద్మనాభం ఇన్ఫ్లుయెన్స్ను పవన్ కళ్యాణ్కి అటాచ్ చేసినట్టయితే కాపు అంతా ర్యాలీ అవుతారు. అంటే కాపును అందరినీ కూడా ఒక చోట ర్యాలీ చేయడానికి వైసీపీతో ఇక కాపు నాయకుడు ఎవరు లేరు అని చెప్పే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. ఇక బీసీ నాయకులు అంటే బీసీ నాయకులు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని కూడా ఎంచుకునే అవకాశం ఉంటుంది. మొదటి నుంచి కూడా బీసీ నాయకులు కా బీసీ నాయకులు కానీ బీసీ ఓటర్లు కానీ బీసీలు కానీ కాంగ్రెస్ పార్టీకి అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉంది, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి కొంత దూరంగానే ఉన్నారు. అంటే ఓటింగ్ అనేది అన్ని సెక్షన్ల నుంచి వస్తారు. ఒకే క్యాస్ట్ ఓటేసినట్టయితే ఏ పార్టీ గెలవదు. ఎక్కువ శాతం మనం చూసుకున్నట్టయితే ఎక్కువ శాతం ఎవరు ఉన్నారు అనుకున్నప్పుడు అది పర్సంటేజ్ చూసుకున్నప్పుడు బీసీలు ఎక్కువ శాతం టీడీపీ వైపు మొదటి నుంచి ఉన్నారు.
అవును, అందుకే ఇప్పుడు పార్థసారథి లాంటి వాళ్ళు బీసీ నాయకుడు టీడీపీలో జాయిన్ అవుతున్నారు.
వైసీపీ నుంచి చూసుకున్నట్టయితే ఎస్ చాలామంది వైసీపీ నుంచి ఉన్న ఎవరైతే వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర వ్యక్తులుగా నమ్మిన బంటుగా కోర్ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా కోర్ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారు.
అవును
కారణాలు తెలియవు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు వాళ్ళని ఆపే ప్రయత్నం కూడా చేస్తుండా చేయట్లేదు తెలియట్లేదు. జగన్మోహన్ రెడ్డి మరి ఎందుకు వెళ్తున్నారు, ఏంటి మీ సమస్యలని ఆపే ప్రయత్నం కూడా చేస్తున్నట్టు కనిపించలేదు. తన దారిలో తను వెళ్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, ఉండే వాళ్ళు వెళ్తూ ఉంటున్నారు.
అవును
కాకపోతే తెలుగుదేశానికి ఒకటి ఏంటంటే ఖచ్చితంగా కూడా మేము గెలుస్తాం అనే ఒక అభిప్రాయంతో ఆ నాయకుల్ని తీసుకుంటున్నారు. ఎప్పుడైనా అంటే ఎలా ఉంటుందంటే గెలిచే పార్టీ వైపుకే మేము వెళ్ళాలనే ఒక అభిప్రాయం ఉంటుంది. టీడీపీ గెలిచే అవకాశం ఉందని చెప్పి అనేక సర్వేలు సర్వేలు సంస్థ రిపోర్ట్ ఇస్తున్న నేపథ్యంలో నాయకులు కూడా అటువైపు వెళ్తే బాగుంటుంది అనేది ఉద్దేశంతో బీసీ నాయకులు అటు కాపు నాయకులు మనం ముద్రగడ పద్మనాభం చూసుకున్నట్టయితే ఒకవైపు ఏంటంటే తన కాపు పాలిటిక్స్ను కాపాడుకుంటూనే పవన్ కళ్యాణ్ ఎట్లాగో కాపుకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కాబట్టి తనకు సపోర్ట్ చేయడం ద్వారా కాపులందరూ ర్యాలీ అవుతారు. దాంతోపాటుగా కాపు నాయకుల్ని స్ట్రెంథెన్ చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశం కావచ్చు. ఎందుకంటే తను ఇప్పుడు యాక్టివ్ పాలిటిక్స్లో ఉండలేడు, తను ఆరోగ్యం సహకరించలేదు. కనీసం ఏంటంటే అతని ఒక ఇన్ఫ్లుయెన్స్, అతని ముద్ర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ఆ ముద్ర ముద్రగడ పద్మనాభం మీద ఉంది, ఆ ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది
సరే, గతంలో మనం చూసాము ముద్రగడ పద్మనాభం గారు వైసీపీతో టచ్లో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అవుతున్నారు, వైసీపీ టికెట్ మీద ఈసారి పోటీ చేస్తారు, ఇంత చర్చ జరిగింది. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఆయన జనసేన పార్టీలోకి వస్తున్నట్టుగా, టీడీపీ జనసేనతో సఖ్యత ప్రదర్శిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే వైసీపీ గ్రాఫ్ పడిపోయిందని, వైసీపీతో వెళితే ఈసారి కష్టమే అని భావించడంతోనే ఇటువైపు టర్న్ అయ్యారా?
అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఇప్పుడు గెలిచే వైపే ఉంటారు అని కూడా అది అనుకోవచ్చు. ఇంకోటి అంటే వైసీపీకి గత ఎన్నికలో మద్దతు కూడా ప్రకటించినట్టున్నాడు. ఇప్పటికి కూడా ముద్రగడ పద్మనాభం డైరెక్ట్గా జనసేనతో చేరే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి, కానీ సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది, మద్దతు తెలిపే అవకాశం ఉంటుంది. వైసీపీ అలాగే జనసేన కూటమి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినట్టయితే జనసేనకు ప్రాధాన్యం పెరుగుతుంది. జనసేనకు సంబంధించి గత ఎన్నికల్లో చూసుకున్నట్టయితే ఒకే సీటు గెలవడం జరిగింది. ఒక పవన్ కళ్యాణ్ స్వయంగా పోటీ చేసిన రెండు స్థానాలను ఓటమి చెందడం జరిగింది. అంటే ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి రెండు స్థానాలు ఓటమి, చిరంజీవి పోటీ చేసి రెండు స్థానాలు పోటీ చేసినప్పటికీ అప్పట్లో ఒక స్థానం ఓడిపోయి ఒక స్థానం గెలవడం జరిగింది.
ఓకే.
కానీ పవన్ కళ్యాణ్ రెండు స్థానాలు ఓడిపోవడం జరిగింది. ఆ మచ్చ ఎప్పటికీ ఉంటుంది. గెలిచిన ఎమ్మెల్యే కూడా ఏ పార్టీలో ఉన్నాడో తెలియని పరిస్థితి, జనసేన ప్రాతినిధ్యం లేదు.
ఓకే.
అలాంటి పరిస్థితుల్లో జనసేనను స్ట్రెంథన్ చేయాలంటే మన వంతు సహకారం, నా సహకారం ఎంత వీలైతే అంత ఇవ్వాలి. ఎలాగూ వైసీపీ అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు, ఆ గ్రాఫ్ పడిపోతుంది. గడిపోతున్న సమయంలో ఎవరైతే కాపు వాళ్ళ కోసం పోరాడుతున్నారో, కాపు నాయకుడై ఉన్నారో, మనం చూసుకున్నట్టయితే
సో ఇలాంటి కాపు నాయకులందరూ జనసేనలో జాయిన్ జాయిన్ కావటం వల్ల కాపు నాయకులందరూ, మిగతా నాయకులందరూ, తర్వాత కాపు ఓట్ బ్యాంక్ అంతా సంఘటితమైపోయి ఒకే పార్టీ వైపు ఉండే అవకాశం ఏ మేరకు ఉందంటారు?
నైంటీ పర్సెంట్ ఉండదు, కాకపోతే ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. ఒక క్యాస్ట్ అనేది పూర్తిగా ఇన్ఫ్లుయెన్స్ చేయజాలదు. క్యాస్ట్ అనేది ఇప్పుడు మనం చూసుకుంటుంటే తెలంగాణలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్ల పార్టీ అంటారు, కానీ రెడ్డిస్ ఎంత జనాభా, రెడ్డిస్ ఓటేస్తేనే గెలవదు కాంగ్రెస్ పార్టీ.
గెలవరు గెలవరు గెలవరు.
వివిధ సెక్షన్స్ ఉంటాయి, ఓట్ బ్యాంక్ మెజారిటీ పడుతుంది, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే సెక్షన్ అంటారు.
కానీ ఆ ఓట్ బ్యాంక్ అంతా మెజారిటీ పడే అవకాశం ఉంది.
ఇప్పుడు మనం టీడీపీ అంటే కమ్మ పార్టీ అంటారు, కమ్మ జనాభా ఎంత, కమ్మ ఆ జనాభా ప్రకారం వాళ్ళు ఎన్ని సీట్లు గెలవాలి, సీఎంగా ఎన్ని రోజులు ఉంటారు?
అవును.
బీసీలు మరి ఫిఫ్టీ టూ పర్సెంట్ బీసీ జనాభా ఉంటుంది. బీసీలు బీజేపీ బీసీ ముఖ్యమంత్రిని చేస్తానని ప్రకటించినప్పటికీ తెలంగాణలో గెలిచినట్టయితే వాళ్ళు గెలిచి వచ్చిన సీట్లన్నీ ఎనిమిది, అంటే మా అభ్యర్థి ఒకరు మా తరఫున సీఎం అవుతారని వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినప్పటికీ ఇప్పుడే కాదు, గతంలో కూడా టీడీపీ కూడా
అధికారంలో వచ్చేంత సీన్ లేదు కాబట్టి ఏసీ ఏం ఉపయోగం అని
గతంలో టీడీపీ కూడా పెట్టడం జరిగింది. రెండు వేల తెలంగాణ విభజన సందర్భంగా పద్నాలుగు సందర్భంగా ఆర్ కృష్ణయ్యను పార్టీలోకి తీసుకొని ఎల్బీనగర్ నుంచి పోటీ చేయించి గెలిస్తే మాకు ఆర్ కృష్ణయ్య వీళ్ళన్న పేరు చెప్పలేదు, బీసీ అని చెప్పారు.
పద్నాలుగులో ఆర్ కృష్ణయ్యని పెట్టారు కదా.
ఆర్ కృష్ణయ్య సీఎం అభ్యర్థిగా ప్రకటించడం కూడా జరిగింది తెలుగుదేశం పార్టీ. కానీ బి అంటే మనం చెప్పేది ఏంటంటే ఈ క్యాస్ట్ అనేది ఒకే క్యాస్ట్ వాళ్ళు ఒకే పార్టీకి వేస్తారనేది ఉండదు. కాకపోతే ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
దాంతో దాంతోనే కలవడం కష్టం.
ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్, ఇప్పుడు కాపు నాయకులు చేరినప్పటికీ కాపు ఓటా ఓటు బ్యాంక్ ఎంతవరకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వస్తుందా, సెవెంటీ పర్సెంట్ ఎంత టీడీపీకి కూడా మన వైసీపీకి ఎంత వ్యతిరేకత ఉన్నా వైసీపీకి వచ్చే ఓటు బ్యాంకు కాపు నాయకులు ఉన్నారు.
ఎస్, ఓకే,
అక్కడ కూడా అంబర్ రామ్ రాంబాబు లాంటి నాయకులు ఉన్నారు, అక్కడ కూడా కాపు నాయకులు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎంత ఓటు చేరువ తీసుకుంటారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎన్నికల సందర్భంలో ఎవరు గెలుపు గుర్రాలకే ప్రాధాన్యం ఇస్తారు అన్ని పార్టీలు కూడా, టీడీపీ అయినా సరే రేపు ఎన్నికల్లో పోటీ చేసే సందర్భంలో ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ఎవరు గెలుస్తారు, అక్కడ ఇక క్యాస్ట్ చూడరు, గెలిచే అభ్యర్థి ఏ క్యాస్ట్ అనేది చూడరు, కాపా లేకపోతే కమ్మన, ఈ నాయకుడు ఈ నాయకుడిని పెడితే గెలుస్తారా లేదా అనేది చూస్తారు.
అవును. ఈ ప్రభుత్వం మంచి చేసిందా లేదా, ఈ నాయకుడు మంచోడా కదా? అవును,
ఆ సందర్భాన్ని చూసుకొని ఆ సందర్భంలో ఒకవేళ బీసీ నాయకుడు సరిగా లేకపోయినా బీసీ నాయకుడిని మారుస్తారు, ఓసీ నాయకుడు బాగాలేకపోయినా ఓసీ నాయకుడిని మారుస్తారు, అక్కడ అవసరాన్ని బట్టి మారుస్తుంటారు.
ఓకే,
కాబట్టి ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తారు.
ఎస్,
ఆ గెలుపులో లక్ష్యంగా ముందస్తుగా ఇవన్నీ ప్రయత్నాలు చేస్తుంటారు. ఇటువైపు నుంచి అటు, అటువైపు నుంచి ఇటు వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళతో ఎంత లాభం ఉంటుంది.
యా,
ముద్రగడ పవన్ కళ్యాణ్ కలవడం వల్ల కాపు ఓటు బ్యాంకును ఉన్న ఇప్పుడున్న దానికంటే మరింత పెంచుకునే అవకాశం ఇటువైపు నుంచి వస్తుంది.
అవకాశం అయితే ఉంటుంది.
బీసీలను మనం దగ్గర చేయడం వల్ల గతంలో ఏమైనా కోల్పోయిన బీసీల ఓట్ బ్యాంకును ఏమైనా కోల్పోయామా, కోల్పోయినట్టయితే ఓట్ బ్యాంకును తిరిగి మన వైపు చేర్చుకోవడం ఎలా అంటే ఇలాంటి ప్రయత్నాలు బీసీ ఓటు బ్యాంకు, అలాగే అలాగే B C vote bank, Kamma vote bank, Kapu vote bank, ఈ ఈ కాంబినేషన్ సరిపోద్ది.
డెఫినెట్గా జరుగుతుంది. అవును,
ఎందుకంటే వైసీపీకి ఇప్పటికి కూడా అందరూ చెప్తున్న దాని ప్రకారం, రాజకీయ విశ్లేషకులు చెప్తున్న దాని ప్రకారం మైనార్టీ ఓటు బ్యాంకు స్ట్రాంగ్గా వైఎస్ఆర్సీపీ వైపే ఉందనేది ఇప్పటికు వాళ్ళకున్న ఇది.
ఓకే,
దాంతోపాటు కొంత రాయలసీమకు సంబంధించిన రెడ్ రెడ్లు ఇట్లాంటి వాళ్ళ కొంత దళితులు, ఎస్సీ ఎస్టీలు వీళ్ళంతా కూడా వైసీపీ ఓట్ బ్యాంకుగా ఉందనేది మనకు ఎన్నికల తర్వాత తెలుస్తుంది. కానీ వాళ్ళ ధైర్యం అంటున్నారు. అక్కడ అంత ఓట్ బ్యాంక్ ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళకు ఓటేయరని కాదు ఆ వర్గాలు, కానీ ఎక్కువ పర్సంటేజ్ వైసీపీకి వేస్తారు మైనార్టీలు అనేది ఇప్పుడున్న అంచనా. అందులోంచి కొంతమంది వస్తారు. ఈ vote బ్యాంకును మనం పెంచుకున్నట్టయితే ఏ విధంగా ఎప్పుడు ఎట్లా అంటే బ్యాలెన్స్ చేయాలంటే ఎక్కడో ఒక దగ్గర దాన్ని పైసే సాధించాలి.
yeah,
ఎక్కడ పైసే సాధించే అవకాశం ఉంటుందో అక్కడ అక్కడ దాన్ని చూస్తుంటారు.
okay sir, ఓకే సార్ Mudragada లాంటి నాయకులు వస్తే మాకు మరింత బూస్ట్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పి పార్టీలు భావిస్తున్నాయి.
Yes
ఆయన చేరబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. మరి అధికారికంగా ఒక ప్రకటన అయితే రావాల్సింది.
yes
దాని తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది కూడా చూద్దాం. Thank you very much.
thank you.